షేక్ ఖాజామియా నా పేరు. khammam town, shop number 38, Burhanpuram area. ఈ తెలంగాణ గవర్నమెంటు మనకి సన్నబియ్యం ప్రవేశపెట్టింది ఉగాది రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఆ గతంలో లావు బియ్యం ఇస్తే పాపం వాళ్ళు తినకపోయేది, ఇబ్బంది పడేది. అప్పుడప్పుడు వస్తూ ఉంటే లావు సన్న బియ్యం నేను సప్లై చేసేది మేము. అయితే ఇప్పుడు సన్న బియ్యం వేయటం వల్ల పాపం వాళ్ళు ఆర్థికంగా మంచిగా ఇది అవుతుంది, డబ్బులు మిగులుబాటు వాళ్ళు మంచి జరుగుతుంది. కాబట్టి మాకు కూడా పాపం వీళ్ళు బియ్యం తినే వీళ్ళు కూడా మంచి రెస్పాండ్ ఉంటుంది, గవర్నమెంట్కి మంచి పేరు ఉంటుంది. కాబట్టి కుటుంబాలు గవర్నమెంట్కి అండగా ఉంటారు. మా తెలంగాణ స్టేట్ మొత్తం మీద 17,200 మంది రేషన్ డీలర్లు ఉన్నారు. మాకు కూడా ఏమన్నా ఆర్థికంగా ఏమన్నా మాకు సాయం చేస్తే బాగుంటుందని రేవంత్ రెడ్డి గారికి మా విన్నవించుకుంటున్నా సార్.
రాష్ట్ర ప్రభుత్వం మరి ఇచ్చిన మాట మేరకు ఉగాది పండగ నుండి మరి తెల్ల కార్డు, మరి ఎవరైతే ఆహార భద్రత కార్డు కలిగి ఉన్నారో వాళ్ళందరూ కూడా సన్నబియ్యం ఇస్తామని చెప్పడం జరిగింది. మొన్న ఉగాది రోజు ముఖ్యమంత్రి గారు ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా మిగతా జిల్లాల్లో మంత్రులు, అదేవిధంగా ఎమ్మెల్యేలు స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు 50, 51 డివిజన్ పరిధిలోని 38 షాప్ నెంబర్ 38లో ఈ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ఈరోజు ఈ ప్రభుత్వం అందిస్తున్న సన్నబియ్యాన్ని ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకొని మరి ఏదైతే గతంలో బియ్యం దొడ్డు బియ్యం వేయటం వల్ల తినలేకపోతున్నాం అని చెప్పారు, ఈరోజు ప్రభుత్వం సన్నబియ్యం అందజేస్తుంది. తప్పకుండా ఈ సన్నబియ్యం ఏదైతే ప్రభుత్వం అందజేస్తుందో ప్రజలందరూ కూడా మరి ఈ బియ్యాన్ని ఉపయోగించుకొని వారు తప్పకుండా వారి కుటుంబానికి ఏదైతే ఆసరాగా ఈ ప్రభుత్వం ఈరోజు సన్నబియ్యం ఇస్తుందో దాన్ని ఉపయోగించుకొని మళ్ళీ ఈ బియ్యాన్ని మళ్ళీ అమ్ముకోకుండా తప్పకుండా ప్రజలు దీన్ని సద్వినియోగం చేసుకొని మరి వారి యొక్క కుటుంబాలకి ఆర్థికంగా బలోపేతం కావడం కోసం ఉపయోగపడుతుందని చెప్పి ఆశిస్తున్నాను.
ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఏర్పడే ముందు ఇచ్చిన వాగ్దానం ప్రకారం ప్రతి ఒక్క నిరుపేదకి సన్నబియ్యం ఇస్తా అనే మాటని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు ప్రారంభించడం జరిగింది. ప్రతి ఒక్క పేదవాడికి లావు బియ్యం కాకుండా సన్న బియ్యం ఇచ్చేసి వారిని ఆర్థికంగా ఆదుకోవడానికి మరియు వారు మూడు పూటలు కష్టపడే వారికి మూడు పూటలు తినడానికి ఈరోజు సన్న బియ్యం ఇస్తున్న కాంగ్రెస్ పార్టీకి మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మా 57 డివిజన్ తరపున మరియు ఖమ్మం పట్టణ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.